ఈ వ్లాగ్లో మన ఆడవాళ్ళందరికీ ఒక మంచి టిప్ని అయితే షేర్ చేసుకోబోతున్నాను. మనం యూజువల్గా మంత్లీ సరుకులకి మంత్లీ కానీ టూ మంత్స్ కానీ వెళ్తూ ఉంటాం కదా. సో యూజువల్గా వెళ్ళినప్పుడు కొంతమంది లిస్ట్ రాసుకొని వెళ్తూ ఉంటారు. నేను కూడా అంతే, ఖచ్చితంగా లిస్ట్ రాసుకొని వెళ్తూ ఉంటాను. అయితే ఈ లిస్ట్ ప్రిపేర్ చేయడానికి ఒక ఈజీ టిప్ని అయితే మీ అందరికీ షేర్ చేస్తాను. ఇప్పుడు మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏమేం పనులు చేస్తామో దాని నుంచి మనము లిస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం లా లేవగానే అందరూ బ్రష్ చేసుకుంటాము, ఫేస్ వాష్, స్నానం చేస్తాం కాబట్టి పేస్ట్ ఉందా, బ్రష్ ఉందా, ఫేస్ వాష్ ఉందా, సోప్స్ ఉన్నాయా అని చెక్ చేసుకుంటాం. ఆ తర్వాత లేవగానే ఇప్పుడు అందరూ టీలు కాఫీలు తాగుతారు. టీ పౌడర్ ఉందా, కాఫీ పౌడర్ ఉందా, షుగర్ ఉందా అని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తాము. ప్రతిరోజు మన ఇండియన్ ఫ్యామిలీస్లో చట్నీలు ఇవన్నీ వేసుకుంటాం కదా, ఆ చట్నీ వేయడానికి పల్లీలు ఉన్నాయా, ఇంకా మీరేం చట్నీ వేసుకుంటారో అదో అవన్నీ ఉన్నాయా. నెక్స్ట్ లంచ్ విషయానికి వస్తే దాల్స్, మసూర్ దాల్, చనా దాల్ ఇవన్నీ ఉన్నాయా అని చూసుకోవాలి. ఇలా గుర్తు చేసుకుంటే కనుక మనకి చాలా ఈజీ అవుతుంది లిస్ట్ రాసుకోవడానికి. ఇది ఇవాళ చిన్న టిప్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.